పెద్దమందడి ప్రాథమిక పాఠశాలలో విద్యను అభ్యసించిన పూర్వ విద్యార్థులు సహకారంతో పాఠ్య పుస్తకాలలో ఉన్న విజ్ఞాన భాండాగారాన్ని పిల్లల్ని ఆకర్షించే విధంగా తరగతి గదులకు కార్టూన్లు, సైంటిస్టుల చిత్రాలతో పెయింటింగ్ వేయించారు మరియు పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు చేతుల మీదుగా పెయింటింగ్ వర్క్ను పాఠశాల తరగతి గదులను జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ ఐపీఎస్ ప్రారంభించి విద్యార్థిని విద్యార్థులకు బూట్లను పంపిణీ చేశారు. ఎస్పీకి విద్యార్థిని విద్యార్థులు స్వాగతం తెలిపారు. ఎస్పీ విద్యార్థులకు మార్గ నిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో పెద్దమందడి విద్యాశాఖ అధికారి మంజులత, పెద్దమందడి ఎస్ఐ శివకుమార్, ఏసీటీఓ ప్రసన్నరెడ్డి, పాఠశాల ప్రధానోపాధ్యాయులు బండి శ్రీనివాసులు, ఉపాధ్యాయులు జీకే శ్రీనివాస్, రోజా రాణి, కిరణ్ కుమార్, సుచిత్ర, ఈశ్వర్, మధు, పాఠశాల విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఐపీఎస్ గారు మరియు మండల విద్యాధికారి మంజులత ఎంఈఓ మేడం గారు, జి కాంప్లెక్స్ జిహెచ్ఎం శాంతన్న సార్ గారు మరియు local police station SHO Shri Shivakumar sub inspector గారు, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్ ఈశ్వరమ్మ గారు మరియు ఇక్కడికి విచ్చేసిన వనపర్తి నుంచి వచ్చి 2 గంటల పైగా వేచి చేసిన పత్రికా మిత్రులు మరియు తోటి ఉపాధ్యాయులు, నాతో పాటు కలిసి పనిచేసిన కానిస్టేబుల్ మిత్రులు మరి ఇక్కడ ఉన్న అందరి విద్యార్థులకు, మిగతా అన్ని రకాల సిబ్బందికి నమస్కారం. నేను ఫస్ట్ ఇక్కడ వచ్చేసి ఎట్లా అప్రోచ్ ఏంటంటే, నేను ఫోన్ చేస్తే నాకు ఫోన్ చేసిండు. నేను ఆఫీస్ నుండి ఒక టైంలో లిఫ్ట్ చేయలేదు. నాకు ఒక మెసేజ్ పెట్టిండు, నేను స్కూల్ హెడ్ మాస్టర్ను, నాకు మీరు వీలున్నప్పుడు కాల్ చేయండి అని. అయితే నేను కాల్ చేశాను. ఒకరోజు సండే రోజు మార్నింగ్ కాల్ చేశాను. మార్నింగ్ కాల్ చేసి ఇట్లా చేద్దామంటే అది ఫస్ట్ ఒక
చదువుకోకపోతే మనకు లైఫ్ లేదు. మళ్ళీ కూలి పని చేసుకుంటామా మనం? చేసుకోవద్దు. మనం బాగా చదువుకొని ప్రసన్నలాగా అన్ని రకరకాల జాబులు చేయాలి. ఓకేనా? నువ్వేమవుదాం అనుకుంటున్నావు గౌతమ ప్రియ? ఏమవుదాం అనుకుంటున్నావు తల్లి? నువ్వేమవుదాం అనుకుంటున్నావు? కెమెరామెన్ భలే హుషారున్నావు బాగా చెయ్యి. ఓ జుట్టు వెనుక తిరిగి శ్రీనివాస్ పిలిచినందుకు. లేదా నువ్వంత మంచి తయారైనావు తల్లి, హ్యాపీ బర్త్డే కాదనేది వెరీ గుడ్. మరి ఎందుకు తయారైనావు తల్లి? ఎందుకు ఏమన్నా యాక్షన్ ఉందా? డ్యాన్స్ చేసావా? నీ పేరేంద్రా నాన్న? నువ్వు?